వీరేంద్ర మా అప్లికేషన్ తీసుకున్నావా తన దగ్గర నుంచి? మీరా అప్లికేషన్? हिंदी में। कब से है आप लोग यहाँ पे?
पंद्रह साल।
फिर क्यों नहीं आपने आपने भी रेशन कार्ड क्यों नहीं पूछा अभी तक?
कब ये हो रहा है, नहीं हो रहा है, अभी तो पूरा ओपन है बोल के पता चल रहा है इसके लिए।
ठीक है, क्या काम करते हैं आप?
प्राइवेट जॉब।
वही तो, प्राइवेट मतलब इलेक्ट्रिकल या
नहीं नहीं, वो मैकेनिकल।
చెప్తున్నా మేడం, ఇప్పుడే వచ్చిండు.
मतलब क्या उम्र होगी बीवी की?
Thirty five.
ठीक,
Two thousand five hundred.
two thousand five hundred per month.
जी।
इतने खुश मिजाज के हो, कुछ भी दो दे दो। वो उन्होंने नया है तो कट करे सैलरी, तनख्वाह जाने दो।
नहीं, गवर्नमेंट जो नहीं,
<laughs> ये चाहिए उसमें अप्लाई करे तो आने का आने वाला है ना।
गवर्नमेंट जो अपने को अपने वो वो किए मैडम।
सीट हमेशा अपने पास रखो जब तक ये आ ना जाए।
ठीक है मैडम।
महालक्ष्मी नैना जी,
Mahalakshmi cylinder two thousand two hundred
electric connection లే, అన్ని కొట్టకూడదని నేను చెప్తున్నా.
Indiramma. అంటే వాళ్ళన్నీ వాళ్ళకే ఇచ్చాం కదా మేడం, వాళ్ళే
నేను మొన్న జడ్చర్లో ఫస్ట్ డే వెళ్ళిన ఆ పెద్దరేవల్లిలో అన్ని అప్లికేషన్స్ అన్ని. అసలు గ్యాస్ లేదా? ఎన్నేళ్ళు అయింది
చాలా రోజులు నేను అప్పటి నుంచి లేదు మేడం.
మరి గ్యాస్ ఎందుకు లేదు? ఎందుకని మరి ఎలాగా, దేని మీద వంట చేస్తావు?
ఎన్నో గట్ల ఆడింటి కట్టెపుల్లలు
బ్లాక్లో కొనుక్కుంది. అబద్ధం కొనకే, అబద్ధం నాకెందుకు, టీ పెడతానంటే వస్తా. ఇప్పుడు ఏం అడిగినాను అసలు తోటి ఏం పర్లేదు. ఇప్పుడు మహాలక్ష్మి అంటే నీకు పెన్షన్ రావట్లే? ఏం వయసు?
లేదు
ఆధార్ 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 ఫిఫ్టీ వన్
Nineteen forty
pension లేదా?
లేదు
If they have a house only will they get the power bill. If it is rental then why will they get part of the rent? No. So the owner will get benefit, they will not get benefit if you tick that. Don't do that. वहाँ पे भी अप्लाई कर सकते ना।
इधर ही राशन लेंगे, फिर वोट इधर दे देना।
అప్లై చేసుకోవాలా? సొంత ఇల్లు లేకపోతే కరెంటు ఛార్జీలు నువ్వు కడుతున్నావా?
లేదు. కరెంట్ బిల్ కడుతున్నాను.
మీ రెంట్లో తీసుకోడా అతను? ఇల్లుందా?
ఇల్లు నా బిడ్డ ఇంట్లో ఉన్నది మేడం, నాకు సొంతం ఇల్లు లేదు.
మరి నువ్వెందుకు కడతావు కరెంట్ ఛార్జెస్?
నేను ఇంట్లో నందు గట్ట కట్ ఇంట్లో నందు కట్టాలి కదా మేడం.
బిడ్డ కొడుతుంది, బిడ్డ బిడ్డ కదా కట్టేది. రెంట్ కూడా ఇస్తావా బిడ్డకి?
అంటే ఏమి?
Current bill.
ఈరోజు ప్రజాపాలన ప్రోగ్రామ్ నిర్వర్తించడం, పర్యవేక్షించడానికి ఈ కొత్తూరు మున్సిపాలిటీ ఎనిమిదో వార్డు రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మన అప్లికెంట్స్ తోటి మాట్లాడినప్పుడు చాలా వరకు కూడా అన్ని స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా వాళ్ళు టిక్కులు పెట్టకుండా వాళ్ళకి అవసరం ఉన్నవి మాత్రమే వాళ్ళు ఎన్నుకొని దాని మీద టిక్ పెడితే కనుక వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఈజీగా సజావుగా వస్తాయి. ఇది ప్రజల అందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. రెండో విషయం ఏంటంటే, వేరే ఎక్కడి నుంచి అయినా వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఒకవేళ ఇక్కడే పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉంటే, ఇక్కడే ఓటు హక్కు ఉండి ఇక్కడే వాళ్ళ ఆధార్ ఉంటే కనుక వాళ్ళకి కూడా అన్ని స్కీమ్స్ వర్తిస్తాయి. సో అది కూడా వాళ్ళు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకి మహాలక్ష్మి ఇవన్నీ కూడా ఏవైతే వర్తించక వర్తించకుండా ఉన్నాయో వాళ్ళకి పద్దెనిమిది నుంచి యాభై ఏడు సంవత్సరాల లోపల ఉన్న ఆడవాళ్ళకి ఈ స్కీమ్ వర్తిస్తుంది. అది నెలసరి రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి వాళ్ళ ఖర్చులకి ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళు ఉండడానికి ఒక ప్రత్యేకమైన భుక్తి ఇది ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది తప్పకుండా ఆడపిల్లలు వినియోగించుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఫ్రీ ఆర్టీసీ బస్ రైడ్. చదువుల కోసం ఎక్కడ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలి, లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళినప్పుడు డ్రాప్అవుట్స్ కాకుండా వేరే చోట్ల వెళ్ళి కూడా చదువుకోవడానికి ఆడపిల్లలకి ఒక మంచి అవకాశం. కాబట్టి నేను కోరుతున్నది ఏంటంటే, ఇది వరకు మన మన వార్డులో లేకపోతే మన మున్సిపాలిటీలో స్కూలు, కాలేజ్, డిగ్రీ కాలేజ్ లేకపోవడంతో డ్రాప్అవుట్స్ అయిపోయిన పిల్లలు అలాంటివి అలాంటి పరిస్థితుల్లో డ్రాప్అవుట్ కాకుండా ఎక్కడంటే వాళ్ళు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా చదువుకున్నా ఫ్రీగా వాళ్ళు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఈ అవకాశం కూడా వాళ్ళు వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. ఇవి కాకుండా మిగతా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇంకోటి యూత్కి ఉన్నది ఏంటంటే చేయూత పథకం. దాంట్లో ఎవరైనా కాలేజ్ ఎడ్యుకేషన్కి వాళ్ళకి అంటే ఆర్థిక సహాయం కావాలి అనుకున్న వాళ్ళు దాంట్లో అప్లై చేసుకుంటే వాళ్ళ కాలేజ్ యొక్క రిక్వైర్మెంట్స్ని బట్టి వాళ్ళకి ఒక డెబిట్ కార్డు ఇవ్వడం అన్నది స్కీమ్ డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ఐదు లక్షల వరకు వాళ్ళ ఫీ, లేకపోతే వాళ్ళు వాళ్ళే సొంతగా వాళ్ళు చేసుకునేటట్టు ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మన youth, especially girls and youth వినియోగించుకోవాలి. అవి కాకుండా మనకి ఇందిరమ్మ ఇల్లు అంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కోసం కానివ్వండి, లేకపోతే ఇది వరకు రాని పెన్షన్లు అవి ఎలాగైనా వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి వీలవుతుంది. సొంత ఇల్లు ఉండి కరెంట్ ఛార్జీలు రెండు వందల యూనిట్లకి మించకుండా ఉంటే వాళ్ళకి కూడా రియాయితీ దీంట్లో వస్తుంది. కనుక ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోమని నేను కోరుతున్నాను. ఇప్పుడు ఈ ఈ ఏదైతే ప్రజాపాలనలో అప్లికేషన్స్ ఇస్తున్నారో అవి రిసీట్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా రిసీట్ని మెయింటైన్ చేయడం అన్నది ముఖ్యం. సో అందరికీ ఇంకోసారి నమస్కారం.